మీరు ఏపీలో ఎక్కడి నుంచి వచ్చారు?
ఏపీ కాకినాడ.
కాకినాడ డిస్ట్రిక్ట్. అదే మీ నియోజకవర్గం కూడా?
అదే.
ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరున్నారు?
ఎమ్మెల్యే వంగగీత.
వంగగీత. ఓకే. అక్కడ టీడీపీ ఎక్కువ బలంగా ఉందనుకోవచ్చా, వైఎస్ఆర్సీపీ ఎక్కువ బలంగా ఉందనుకోవచ్చా?
టీడీపీ.
టీడీపీ. టీడీపీ ఇప్పుడు అధికారంలోకి వస్తే ఎటువంటి అభివృద్ధి జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
జరుగుతుందమ్మా, అది జరుగుతుంది,
జరుగుతుంది. ఓకే. ఇప్పుడు Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చాక IT development, ఉద్యోగాల కొరత తగ్గుతుందా?
పెరుగుతుందమ్మా. కానీ ఆయన అయితే పెరుగుతుంది,
ఆయన వస్తే కొరత తగ్గుతుంది.
తగ్గుతుంది,
ఓకే. అంటే ఆయన అధికారంలోకి వస్తే వలస వెళ్ళే విద్యార్థులు తగ్గుతుందా?
తగ్గుతుంది.
అది కూడా తగ్గుతుంది. ఓకే. అంతేకాకుండా ఇప్పుడు మనకి జగన్ అధికారంలోకి వచ్చే ముందు సంపూర్ణ మద్య నిషేధం అని చెప్పాడు. సో ఇప్పుడు ఆ సంపూర్ణ మద్య నిషేధంలో ఎంతవరకు అది నిజమవుతుంది?
సంపూర్ణ ఉండదమ్మా, అది ఉండదు, చేయలేదు.
చేయలేదు. ఓకే. పవన్ కళ్యాణ్ మరియు మన ఎవరైతే సిబిఎన్ Chandrababu నాయుడు గారు ఉన్నారో ఇద్దరు పొత్తులో వస్తున్నారు కదా, జనసేన టీడీపీ. సో అలా మా పొత్తులో వస్తే అధికారం ఎవరికి చేపడతారు?
అధికారి Chandrababu నాయుడు గారు అధికారం
అధికారం Chandrababu నాయుడు. Chandrababu నాయుడు గారు తనయుడైన లోకేష్ మనకి యువగళం పాదయాత్రతోటి మరియు పవన్ కళ్యాణ్ మనకి వారాహి పాదయాత్రతోటి వస్తున్నారు కదా, సో అది ఎంత మేరకు ప్రజల్లో ప్రభావితం చేస్తుంది?
లోకేష్ అది నమ్మకంగా అదే ఏమంటారు.
సార్, ఇప్పుడు పిల్లలకు ఎవ్రీ జనవరిలో క్యాలెండర్ ఇస్తామని చెప్పారు కదా, సో ఉద్యోగాలు ఇచ్చారని చెప్పుకోవచ్చా మరి?
ఉద్యోగాలు ఏమీ లేవమ్మా, ఉద్యోగాలు ఏమి ఇవ్వలేదు అన్నారు కానీ ఏమి ఇవ్వలేదు. ఈ లోకేష్ వీళ్ళందరూ వచ్చిన తర్వాత ఉద్యోగాలు వస్తాయి మాకు.
సో ఇప్పుడు చాలా మంది అంటున్నారు ఆ యువగళం పాదయాత్ర ద్వారా ప్రజలు చైతన్యవంతం చేశారు, నిజంగానే 22747 విజన్ తోటి సో వస్తున్నామని చెప్పారు కదా, సో నిజంగానే డెవలప్ చేస్తారా మరి హైదరాబాద్ మాదిరిగా?
నిజంగా చేస్తారు, చేస్తారు.
ఇంకొకటి ఏంటంటే రేపు 26వ తారీఖు నుంచి గినంగా బస్సు యాత్ర, బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం అంటున్నారు కదా జగన్ గారు. సో ఈ పథకం ద్వారా ప్రజలకు ఇలాంటి ఓట్ల మీద ప్రభావం చూపించే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా?
లేదండి, నేను పోయి పెట్టిన ఈ 3 నెలలు పెడతారు కానీ తర్వాత ఏముండదు. ఇది అంతా ఇదంతా బూడు రాసుకోవడమే, ఇదంతా ఇదే కథలు చెప్పడం వీళ్ళు. ఇది ఇప్పటి నుంచి చూస్తున్నాం మేము. అది నేను ఎప్పటి నుంచో మీ పద్మనాభం అదే ముద్రగడ పద్మనాభంతో ఎమ్మెల్యే అందరూ తిరుగున్నాను నేను. అయినా ఎంత అలా ఏమీ లేదు, చాలా దౌర్జన్యంగా ఉంది అది.
అంటే స్పెషల్ స్టేటస్ తీసుకొచ్చిన తర్వాత అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాకే నేను ఈ రెండు ప్రాజెక్టులు కంప్లీట్ చేసిన తర్వాత నేను ఎలక్షన్లోకి వస్తా అని చెప్పారు జగన్ గారు, వాగ్దానాలు ఇచ్చారు. సో అవన్నీ రెండు నెరవేర్చారు అనుకోవచ్చా? అన్ని కంప్లీట్ అయింది అనుకోవచ్చా?
లేదు లేదు, ఏమీ లేదమ్మా. ఆయన ఎత్తుది అది, ఆయన ఎత్తునే కహాన కబుర్లు అయ్యి ఆయన ఎత్తుదే, ఈయన ఎత్తేనే ఇది అవుతుంది.
మరి Chandrababu నాయుడు గారు సీఎం అవుతే మరి ఆంధ్ర రాష్ట్రం ఎలా డెవలప్ అవుతుంది అనుకుంటున్నారు?
మళ్ళా మళ్ళా మంచిగా, చాలా మంచిగా ఉంటుంది. తెలంగాణలో అక్కడ లేక ఇక్కడికి వచ్చాము మేము. మళ్ళీ ఈయనే రావాలా,
అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రానికి 3 రాజధానులు అవసరం అంటారా?
లేదు ఒకటే కావాలా, 3 రోజులు అనవసరం చేస్తే అది.
ఏ రాజధాని కావాలనుకుంటున్నారు మీరు?
ఇది మన తెలంగాణ అమరావతి అమరావతి అమరావతి.
అమరావతి.